సంసార సముద్రధారా నౌకాయితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కవిభవారాసి నిశాకరాభ్యాం దౌర్భాగ్యదావాం బుధమాలికాభ్యాం.
నీకు నేనున్నాను రా బాబు, నేను చూసుకుంటాను, మీకు ఎందుకు భయం అని చెప్పింది ఎవరు లేరు. తర్వాత మాస్టర్ గారి యొక్క ఈ యొక్క ఈ యోగంలోకి వచ్చిన వాళ్ళు వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఒకరు, మాస్టర్ మాస్టర్ విపిఎస్ అంటారు. ఆయనకి కూడా చాలా మంది శిష్యులు ఉన్నారు. ఆయన ఆయన శిష్యులు కూడా చాలా చోట్ల ఇవాళ ఈ ప్రేయర్స్ అయ్యి చేసుకుంటూ ఉంటారు. పోతే వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఆయన ఈ చాలా విపరీతమైన కడుపులో నొప్పితో బాధపడుతూ ఉండేవారట. ఏమాత్రం అల్సర్స్ అయ్యి ఉండేవాడు. ఏమాత్రం తిన్నా సరే కడుపులో నొప్పి, తర్వాత ఇలాంటివన్నీ వచ్చి ఆయన బాధపడుతుంటే అప్పుడు వాళ్ళ కాలేజీలో ఉన్న ఒక ఒక ఆయన ఒక ఒక ప్రొఫెసర్ ఏం చెప్పారంటే, నువ్వు అలా కాదబ్బాయి, నువ్వు ఒకసారి కుంభకోణం అనే ఒక ఊరు ఉన్నది, అక్కడికి వెళ్ళి మాస్టర్ సివివి గారు అని ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆయన కలిసి ఆయనతో నీ యొక్క బాధలన్నీ చెప్పుకుని నువ్వు ఆయన చెప్పినట్టు విన్నావంటే నీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అని చెప్పారట. అయితే అప్పుడు ఆయన ఏం చేశారట, వెంటనే అక్కడ నుంచి మద్రాసు నుంచి అక్కడ చేస్తుంటే ఆయన ఒక బయలుదేరి వచ్చి ఒక ఆటో తీసుకుని దాని మీద కూర్చొని మామిడి పళ్ళు కొనుక్కుని శుభ్రంగా మంచి మామిడి పళ్ళు కొనుక్కుని ఈయన దగ్గరకు వచ్చారట. వచ్చి నమస్కారం పెట్టి, అయ్యా నేను పలానా చోట నుంచి వచ్చానండి, ఇగో లెటర్ ఇచ్చారు పలానా ఆయన మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకోమన్నారు, నన్ను అనుగ్రహించాలని చెప్పేసి వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు సివి గారు ఇంటికి వచ్చారట. వస్తే అప్పుడు సివి గారు సరేలేమయ్యా రా అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టి ఆ రేపు ప్రేయర్కి అంతా రెడీ అవ్వమని చెప్పేసి మన్నాడు ప్రేయర్లో కూర్చోబెట్టి ఆ ప్రేయర్ ఎలా చేయాలా ఏంటి అదంతా ఆయనకి చెప్పి తర్వాత భోజనం ఏర్పాటు చేశాడు. ఆ భోజనంలో ఈయన అసలే చప్పటి భోజనం చేస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. ఆయన శుభ్రంగా ఆవకాయ పచ్చడి మొత్తం సివి గారు భోజనం పెట్టారంటే చాలా ఒక ఒక పదహారు రకాలు అరవై రకాలు వరకు పెట్టేవారట, అంటే బోల్డన్ని పెట్టేవారట. అయితే నీవు తటపటాయించాడట ఈయన తినడానికి. అప్పుడు ఆయన అన్నారట, లేదు పర్వాలేదు నేను నేను చూసుకుంటానని చెప్పాను కదా, నీ భారం నేను వహిస్తానన్నాను కదా, నువ్వు శుభ్రంగా తినన్నాడు. అయితే ఆయన మా మాస్టర్ గారికి అంత అంటే అంత సంపూర్ణ శరణాగతి ఉండాలండి. అంటే మనం ఆవకాయ పచ్చడి వేసేసి కడుపులో అల్సర్ ఉన్నవాడిని తినేమంటే తినాలా లేదా అంటే కొంచెం డౌట్ వచ్చేస్తుంది మనకి. ఆయన తినేసాడు, ఏమైతే లేదు, ఆయనకేం జరగలేదట, మంట రాలేదు. ఆ ఎప్పుడైతే ఆయన చేసి ఎప్పుడైతే ఆయన ప్రేయర్లో కూర్చున్నాడో ఆ ఒక్కసారి ఆయన ఒళ్ళంతా జలధరించిందట. లోపల ఉన్న నరాలన్నీ కూడా ఇలా పైకి కిందకి ఒకసారి ఇలా జరిగినట్టు జరిగి ఆ ప్రేయర్లోనే మొత్తం హీలింగ్ అయిపోయి ఆ వేళ నుంచి ఆయనకు పూర్తిగా అల్సర్ అది తగ్గిపోవడం అది జరిగింది. తర్వాత రెండు మూడు రోజులుండి తర్వాత ఆయన కాలేజీకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుంటే అప్పుడు సిఈ గారు చెప్పారట, బాబు నువ్వు అప్పుడప్పుడు వస్తుండు అని చెప్పారట. సరే మాస్టర్ అని చెప్పేసి ఆయన సెలవు తీసుకుని వెళ్ళిన తర్వాత తర్వాత వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఆయన భార్యతో కలిసి వచ్చారట. భార్యతో వచ్చిన తర్వాత మాస్టర్ గారు వాళ్ళిద్దరినీ కూడా ప్రేయర్లో కూర్చోబెట్టి ఆవిడికి కూడా ఇనిషియేషన్ ఇచ్చారట. అంటే అప్పట్లో ఏంటంటే మామూలు శిష్యుడు వచ్చినా సరే, శిష్యుడి యొక్క భార్య వచ్చినా సరే ఇనిషియేషన్ ఇచ్చి వాళ్ళిద్దరినీ కూడా ఉద్ధరించడం అన్నమాట. ఎప్పుడైతే ఫ్యామిలీలో ఉద్ధరింపు జరిగిందో వాళ్ళంతా వచ్చే జన్మలో ఇంకా పై పైకి వెళ్తారని చెప్పేసి మాస్టర్ గారి యొక్క అభిలాష. అప్పుడు వాళ్ళిద్దరూ రాత్రి ఉంటే మా వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారితో అన్నారట, ఇవాళ నువ్వు నేను రోజు పడుకుంటున్నాను కదా, నువ్వు మీ ఆవిడ ఇవాళ అక్కడ పడుకోండి అని చెప్పారట. ఒకసారి ఈయన సిగ్గుపడిపోయాడట. అంటే మాస్టర్ గారు ఎలా అంటున్నారంటే, గురువు దగ్గరికి వెళ్ళామనుకోండి, గురువు దగ్గరికి వెళ్తే గురువు గారు అలా అన్నారంటే భయం అవుతుంది కదా, ఆయన ఆయన పడుకునే చోట నన్ను పడుకోమంటున్నారు ఏంటని చెప్పేసి సరేలేని మాస్టర్ అని అప్పుడు పూర్వం చేశాడట. తర్వాత సరిగ్గా పడుకునే సమయం వచ్చేసరికి ఆ ఈయనేమో వాళ్ళ ఆవిడతో చెప్పలేదు. ఆవిడ మామూలుగా వెళ్ళి ఆడవాళ్ళందరూ ఎక్కడ పడుకున్నారు అక్కడ పడుకుందట, ఈయన మామూలుగా మగవాళ్ళందరూ ఎక్కడ పడుకున్నారో అక్కడ పడుకున్నారట. మర్నాడు ఉదయం లేవగానే సివి గారు పిలిచి, ఏమయ్యా నేను రాత్రి చెప్పినట్టు చేసావా అన్నారట. ఏ చేయలేదని సిగ్గుపడిపోయాడు. చాలా చాలా పొరపాటు చేసామన్నాడు. అంటే ఆయన ఏం ఏమి సంకల్పించి చెప్పారో అది గురువు. అంటే వాళ్ళిద్దరూ అక్కడ పడుకోవడం వల్ల ఏం జరుగుండేదో మనకు తెలియదు, ఆయనకే తెలుసు సివి గారికి. అలాగా గురువు కొన్ని కొన్ని మనకి టెస్టింగ్స్ పెడుతుంటాడండి. ఆ టెస్టింగ్స్ లో మనం సక్సెస్ అవుతే ఏవో జరుగుతుంటాయి, లేకపోతే మనకి తెలియని ఉంటాయి అన్నమాట. తర్వాత వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు కూడా తర్వాత ఒక పెద్ద మీడియం అయ్యి ఆయన కూడా అనేక అనేక మందిని హీల్ చేశారట. అంటే ఆయనే ఇప్పుడు మన అన్నమయ్య కీర్తనలో అన్నమయ్య సంకీర్తన మొత్తం అంతా ఆయనే బయటే తీశారట. అన్నమయ్య తర్వాత వేటూరు ప్రభాకర శాస్త్రి గారు తీయడం వల్లే మనం ఇవాళ అన్నమాచార్యుల యొక్క కీర్తనలు అవన్నీ వినగలుగుతున్నామట. తర్వాత వేటూరు ప్రభాకర శాస్త్రి గారు కూడా మాస్టర్ గారి యొక్క మీడియంలో ఒకరయ్యి ఆయన కూడా అనేక లక్షల మందిని ఆయన హీల్ చేశారు. తర్వాత ఆయనలాగే మైనంపాటి ఎంఎన్ గారు, మాస్టర్ ఎంఎన్ మైనంపాటి నరసింహం గారు, ఈయన కూడా మాస్టర్ గారి పాత్రలోకి వచ్చిన తర్వాతే ఈయన కూడా మొత్తం కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య అనే మంత్రాన్ని వీరి వీరి జీవన విధానానికి చక్కగా వర్తిస్తుంది. ఎందుకంటే మొత్తం నువ్వు తప్పించి ఇంక నాకేమీ లేదు అని ఎవరైతే సంపూర్ణ శరణాగతి చెందుతారో వాళ్ళకి మాస్టర్ గారు ఏమన్నారంటే వాళ్ళ ద్వారా కూడా వాహికలుగా వాళ్ళని వినియోగించుకుని అనేక మందిని చేశారు. మాస్టర్ గారు ఈ ప్రేయర్స్ మనం మనం ఇప్పుడు రోజు చేసుకునే ప్రేయర్తో పాటు కొన్ని కోర్సెస్ కూడా ఉండేయట. ఆ కోర్సెస్ ఏంటంటే ఈ గ్రహాలకు సంబంధించినవి కొన్ని కొన్ని కోర్సెస్ కొంతమంది శిష్యులకి ఇచ్చేవారట. ఆ కోర్సెస్ అవి చెప్పమని చెప్పేసి ఈ ఎంఎన్ గారిని చాలా మంది వాళ్ళ శిష్యులు అడిగారట. అడిగితే లేదురా బాబు మీరు తట్టుకోలేరు, నేను ఇప్పుడు అప్పుడే దాన్ని మాస్టర్ గారు పర్మిషన్ లేకుండా చెప్పలేను ఈ సివి గారు అన్నారట. అలాగే మళ్ళీ రెండు మూడు సార్లు వాళ్ళందరూ వచ్చి పెద్దవాళ్ళందరూ వచ్చి అడిగేసరికి అప్పుడు మాస్టర్ గారిని మా మాస్టర్ సివి గారిని ప్రేయర్లో ధ్యానం చేసి వీళ్ళందరూ నన్ను కోర్సే చెప్పమంటున్నారు, నా కర్తవ్యం ఏంటి, నన్ను ఏం చేయమంటారని అడిగారట ఎంఎన్ గారు. అడిగితే అప్పుడు సరే అయితే చూడు, ప్రయత్నం చేసి చూడు, చెప్తే చెప్పు, కానీ జాగ్రత్తగా చూసుకో తర్వాత వాళ్ళు అన్నారట. అందుకని ఆయన ఏం చేశాడంటే కొన్ని కోర్సెస్ చెప్పారట. చెప్పిన తర్వాత వాళ్ళందరూ ఆ కోర్సెస్ ఎప్పుడైతే ఆ యొక్క మంత్రాలు చెప్పించారో ఒకరి మీద ఒకరు పడిపోవడం, స్పృహ తప్పిపోవడం, రకరకాల వికల్పాలన్నీ వచ్చేసినాయట. ఆ తర్వాత చెప్పడం మానేశారట. అందుకే ఈకే గారు ఇవన్నీ స్టడీ చేసి మనకు ఒక ప్రేయర్ చాలు అబ్బాయిలు, లేనిపోని కోర్సెస్ లోకి వా ఎందుకంటే మన శరీరం తట్టుకోగలిగే శక్తి ఉండాలట. ఎంతెందుకు శంకర శాస్త్రి గారని మా గురువు గారు, ఆయన వేదం, ఆయన నాకు ఎస్ట్రాలజీ నేర్పారు. ఆయన కూడా మాస్టర్ గారి దగ్గరకు వచ్చే ఏం చేయమంటారని మన శాస్త్రి గారి దగ్గరకు వచ్చి, శాస్త్రి గారు నన్ను ఏం చేయమంటారు ఇది చెప్పనా అని వచ్చి అడిగి చెప్పేవారు శంకర శాస్త్రి గారు. అంటే ఇక్కడ మన యూనిట్కి హెడ్ మన గురువు గారు శాస్త్రి గారు కనుక శాస్త్రి గారిని అడిగి కానీ ఆయన ఏం చేసేవారు కాదు. అయితే అప్పుడు మేము మిస్టిక్ మంత్రమ్స్ ఉన్నాయి కదా, ఆ మంత్రాల యొక్క అర్థాలు చెప్పమని అడిగాం ఎవరినైనా శంకర శాస్త్రి గారు. ఆ మిస్టిక్ మంత్రాల యొక్క అర్థం చెప్పమని అడుగుతున్నారు, చెప్పనా అని శాస్త్రి గారిని అడిగారు. చెప్పనా అంటే ఒక నాలుగైదేళ్లు ఇక్కడ సర్వీస్ చేసి వాళ్ళలో రోజు మాస్టర్ గారు ప్రేయర్ చేసుకుని వాళ్ళకు కొంత స్టెబిలిటీ వచ్చింది అని మీరు అనుకుంటే చెప్పండి, లేకపోతే కొన్ని వికారాలు వాళ్ళ ప్రకోపాలు వస్తాయి, వాటిని మనం మళ్ళీ వాళ్ళందరూ పేషెంట్లే మన దగ్గరకు వస్తారు, మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఆలోచించి చెప్పండి అన్నారట.
అప్పుడు మనకి మాకు శంకర శాస్త్రి గారు చెప్పలేదండి మిస్టిక్ మంత్రాల యొక్క అర్థాలు మాకు చెప్పలేదు, దాని గురించి చెప్పండి అది ఇది అంటే. ఎందుకంటే మనం మనం చేసుకున్న యొక్క ఈ మన మన శరీరంలో అణువులు ఇవన్నీ కూడా ఎంత శుద్ధిగా ఉన్నాయో, పంచేంద్రియాలు ఇవన్నీ కూడా మన శరీరం తట్టుకోగలదా లేదా అనేది చూసి గురువు ఇస్తాడట. ఆ తట్టుకోలేని సమయంలో కానీ అలాంటి పెద్ద పెద్ద కానీ మనం తిన్నామంటే మన బాడీలో విపరీతమైన ప్రకోపాలు అవి వచ్చేసి కొంతమందికి పిచ్చి రావచ్చు, కొంతమంది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయొచ్చు, కొంతమంది మామూలు ఫిజికల్గా సిక్కుగా సిక్ అయిపోవచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయట. అందుకనే మీరు కానీ ఒక పుస్తకం చదివారంటే, ఒక యోగి ఆత్మకథ అని చెప్పారంటే, ఆ యుక్తేశ్వర మహారాజు లాహిరి మహర్షి అని ఉంటారు. గురు పరంపర అంతా వాళ్ళకి సెపరేట్. ఆయన ఈయన పరమహంస యోగానంద వాళ్ళ గురువుని అడిగాడట, నేను గురుగారిని ఒకసారి చూద్దామనుకున్నాను, లాహిరి మహర్షిని ఒకసారి చూపెడతారని అడిగాడట యుక్తేశ్వర మహారాజు. అయితే ఆయన చెప్పాడట, నువ్వేంటనుకుంటున్నావు, వాళ్ళు కనపడ్డారంటే నీ శరీరం తట్టుకోలేక భస్మం అయిపోతావు, మొత్తం బూడిదలాగా అయిపోతావు నువ్వు వాళ్ళు వచ్చారంటే. ఎందుకంటే ఆ వెలుగును మనం తట్టుకోలేము, ఆ శక్తిని వాళ్ళని వాళ్ళు మధ్య మధ్యలో ఇలా బ్యారియర్స్ ఇచ్చి ఉంటేనే, అందుకు డైరెక్ట్ గా సివివి గారి యొక్క శక్తి మన దగ్గరకు వచ్చిందంటే మనం తట్టుకోలేమండి. మనం ప్రేయర్ చేసి మన మధ్యలో బ్యారియర్స్ గా మాస్టర్ ఈకే గారు ఉంటే అలా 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 కొంత కొంత న్యూట్రలైజ్ చేసుకుని మీరు చేసుకుంటారు బాబు చాలా అన్నం వల్ల మనం ఇలా ఉన్నాం. అందుకే నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మాస్టర్ గారు నాకు చెప్పింది, నేను నేను నా అనుభవంలో ఉన్నది ఏంటంటే, గురువుని యొక్క సంకల్ప ఆయన్ని నమస్కరించుకుని చేస్తే ఏదన్నా మన మంచి జరుగుతుంది. మనమే చేసేసేమో అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఏమంటే మీరు మార్చగలరా అంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఏ వ్యక్తి వ్యక్తిని కూడా, అది భర్తనవ్వచ్చు, భార్యనవ్వచ్చు, కొడుకునవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, మీరు మార్చాలనుకుంటే మార్చలేరు. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. నేను చెప్పినట్టు వీళ్ళు వింటారు అని ఎవరైనా అంటే నేను నా పాదాలకు నమస్కారం పెట్టాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఎవరిని మార్చలేము. మాస్టర్ ఒకటే చెప్తారు, వాళ్ళంతా వాళ్ళు మారాలి. ఇప్పుడు మీరు అందరూ కలిసి పొద్దున్న రాత్రే ముందుగానే సంకల్పించుకుని ఇవాళ మాస్టర్ గారి యొక్క మేకాడలే కనుక మనం ఇక్కడ వెళ్ళాలని అనుకున్నారు కాబట్టి రాగలిగారు. అది ముందుగా మైండ్లో ప్రిపేర్ చేసుకోకపోతే మీరు రాలేరు. మీరు వచ్చారు కాబట్టి, ఈ మేకాళ్ళే మీరు అటెండ్ అయ్యారు కాబట్టి, మళ్ళీ వచ్చి మేకాళ్ళే వరకు కూడా మీకు ఏ విధమైన గ్రహ ప్రభావాల యొక్క దుష్ప్రభావాలు ఉన్నా సరే నేను లాగేసుకుంటాను రా అబ్బాయిలు, ఓన్లీ మీరు ఏం చేయక్కర్లేదు, పొద్దున్న వస్తారు సాయంత్రం వస్తారు ఒకసారి తలుచుకుంటారా బాబు అన్నాడు ఆయన. అంతే, అంత ఈజియెస్ట్ మనకి ఎవరు ఎవరండి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి. మనం మనం అనుకుంటాం, మనం ఇప్పుడు మనం చేసే గాయత్రి మంత్రమే ఉన్నదండి. మనకు ఒకసారి పార్థిక్ కుమార్ గారు కారులో వెళ్తుంటే మన డిస్పెన్సరీకి వచ్చారు. అక్కడ ఎక్కడ మన ఆయన ఇంట్లో ఉన్నప్పుడు, ప్రకాశ్రావు గారి ఇంట్లో ఉన్నాం. మాస్టర్ అన్నారు, ఈయన కారు మీద దించేసి వచ్చావయ్యా అన్నారు. కారు ఎక్కాను. కారు ఎక్కితే మాస్టర్ గారు ఏమన్నారంటే, హనుమంతరావు నీకు కొన్ని విషయాలు చెప్తాను, ఇది దృష్టిలో పెట్టుకో.
సర్వీసు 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 అనేది ఒక పా ఒక భాగం మాత్రమే జీవితంలో. సర్వీస్తో పాటు మాస్టర్స్ను ప్రేయర్ చేసుకుని మాస్టర్స్ యొక్క పాత్ర ఉండి వాళ్ళని కూడా చేసుకుంటూ ఉంటే నీకు ఇంకా హీలింగ్ పవర్స్ ఎక్కువ వచ్చి నువ్వు హీలింగ్ చేయగలవు. అంటే ఇది మందు ఇవ్వడం ఒకటే కాదు, హీలింగ్ అంటే ఏంటంటే మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే, నువ్వు ఇక్కడ ఉన్నావయ్యా, ఎక్కడో నుంచో ఒక ఫోన్ వచ్చింది నీకు, అమెరికా నుంచి ఒక ఫోన్ వచ్చింది నాకు ఇలా బాగోలేదని. నువ్వు ఒకసారి కళ్ళు మూసుకుని ఆ వ్యక్తి యొక్క రూపాన్ని తలంచుకుని వాళ్ళకి తగ్గిపోవాలని నువ్వు అనుకుంటే తగ్గిపోతుంది. అది హీలింగ్. ఆ పవర్స్ అన్ని కూడా మాస్టర్ గారు నీకు ఇస్తారు, అది కూడా చేసుకోమన్నారు. తర్వాత ఆయన వెళుతూ వెళుతూ మనకు ఏం చెప్పారంటే, గాయత్రి మంత్రం మనం చేస్తున్నాం కదండి, ఓం భూర్ భువ సువహ అంటే ఇక్కడ భూలోకం, ఇక్కడ పొట్టలోనేమో భూలోకం ఉంటుందట, హృదయంలో భువర్లోకం ఉంటుందట, తలలో సువర్లోకం ఉంటుందట మనకే. ఓం భూ భువః సువహ అంటే మూడు లోకాలు మనలోనే ఉంటాయి. మనం ఇలా ప్రేయర్ చేసేటప్పుడు ఓం తత్ సవితుర్వరేణ్యం, సవితృవరేణ్యం, సవితృ అంటే సవితృ మండలం ఉంటుందట. మన భూమండలానికి పైన సూర్యమండలం ఉంటుంది, సూర్యమండలానికి పైన సవితృ మండలం ఉంటుంది, ఆ సవితృ మండలానికి పైన భర్గోదేవుడు అని ఒక ఆయన ఉంటాడట. ఆ భర్గోదేవుడి నుంచి కాంతి మనకి ఆ సవితృ మండలానికి వచ్చి, ఆ సవితృ మండలం నుంచి సూర్యమండలానికి వచ్చి, ఆ సూర్యమండలానికి భూమండలానికి వచ్చి, ఆ భూమండలంలో మనలో ప్రవేశిస్తుందట ఆ వెలుగు. అలా ధ్యానం చేసుకోవాలట. అంటే you should know the meaning. నువ్వు చేసేదానికి దాని మీనింగ్ ఏంటని తెలుసుకుని చేస్తే నీకు ఇంకా ఎక్కువ ప్రతిఫలం ఉంటుందని చెప్పారు. అంటే ఆ అక్కడ భగవోదేవుడు అనే దాని నుంచి వచ్చే వెలుగు మన శరీరంలో మొత్తం మన బాడీలో ఉన్న ప్రతి అణువణువులోని ఆ యొక్క వెలుగు ప్రవేశించి నాలో యొక్క బుద్ధిని ప్రచోదనం చేయి మహాప్రభు అని దండం పెట్టుకుంటున్నాం భగవంతుడిని. భగవంతుడు అవనండి, గాయత్రి అవనండి, కృష్ణుడు అవనండి, ఎవరు అవనండి. అంటే మన గాయత్రి మంత్రం మనం చేసేటప్పుడు ఆ రకమైన భావంతో చేసుకోవాలట. అంటే ఓం భూర్ భువః స్వహ ఓం తత్ సవితుర్ వరేణ్యం, ఇవన్నీ కూడా మనలోనే ఉంటాయట. గుర్తుపెట్టుకోండి, ఎక్కడో బయట ఎక్కడో ఉంటాయి, ఏ వచ్చేస్తాయి ఏమో అనుకోకండి, ప్రతిదీ కూడా మనలోనే ఉంటుందట. సప్త ఋషులు కూడా మనకున్న ఏడు షట్చక్రాల్లోని సప్త ఋషులు ఉంటారట. మనం నమస్కరించుకునేటప్పుడు సప్త ఋషులు నమస్కరించుకునేటప్పుడు షట్చక్రాలు ఒకసారి యాక్టివేట్ అయిపోతాయట. మనలో ఉన్న చక్రాలన్నీ కూడా పుష్పాలాగా ఇలా వికసించుకుంటాయట. అంటే రోజు రోజుకి రోజు రోజుకి మనలో చేంజ్ వచ్చేస్తుందట. ఆ చేంజ్ రావడం వల్ల ఏమవుతుందంటే మనం ఎవరిని చూసినా సరే వాళ్ళలో భగవంతుడినే చూస్తాం తప్పించి ఇంకొకరిని ఎవరిని చూడం.
భగవ భగవంతుణ్ణే అంటే ప్రతి వ్యక్తిలోనే భగవంతుడు ఉన్నాడు, ప్రతి హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు. ఈ భగవంతుడు యొక్క శక్తి వలన మాత్రమే ఇతను నడవగలుగుతున్నాడు, ఇతను మాట్లాడగలుగుతున్నాడు, ఇతను పరిగెట్టగలుగుతున్నాడు అనే యొక్క దృక్పథం ఎప్పుడైతే మనకి నిత్యం ఉంటుందో అప్పుడు మనం ఒక లెవెల్కి వెళ్ళినట్లు లెక్క. అంతేగాని మనం ఎప్పుడు కూడా ఈ చిన్న చిన్నవి ఆలోచించుకుని అది ఆలోచించుకుని ఇవాళ ఇలా ఇతను ఎలా చేశాడు, నేను పని చెప్పాను చేయలేదు వీడు, లేదా అది అలా అన్నది ఇది ఇలా అన్నది అంటే మనం ఇంకా మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తేస్తాం. వచ్చిన గొడవ ఏంటంటే మనం ఈ జన్మలో చేసుకున్న ఈ అన్నిటి యొక్క ఈ యొక్క ఎల్సిఎం పోగుబడి ఉంటుంది అక్కడ ఒక పక్కన, మళ్ళీ జన్మ వస్తుంది. మళ్ళీ జన్మ వస్తే ఎప్పుడైతే ఎలాగైతే ఈ జన్మని ఏ ఆలోచనతో వదిలేసామో నెక్స్ట్ మళ్ళీ అదే జన్మ, మళ్ళీ పుట్టినప్పుడు అదే జన్మతో వచ్చారు. అందులో ఏమీ సందేహం లేదన్నారు మాస్టర్. అందుకే మాస్టర్ ఏం చెప్పారంటే ఒకసారి మన గురువు గారు కూడా చిన్నపిల్లలు పుట్టినప్పుడు అన్నీ అక్కడ పెట్టేవనుకోండి, ఒకడు వెళ్ళి కత్తి పట్టుకుంటాడట, ఒకడు వెళ్ళి శుభ్రంగా అక్కడ ఏదైనా పెడితే అన్నం అన్నం పట్టుకుంటాడు. అంటే అంటే పూర్వజన్మలో తిండిపోతానమాట. ఆడు తిని తిండి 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 అన్నవాడు వెళ్ళి తిండి పట్టుకుంటాడట. కొంతమంది పుస్తకాలు పట్టుకుంటారు. అంటే మన వాసనలు మనం పుట్టినప్పటి నుంచే మన వాసనలన్నీ కూడా బయటపడతాయి. అది మనం కొంచెం గ్రహించాలని చెప్పారు మాస్టర్ గారు. అందుకే మనం ఈ దేహాన్ని వదిలేసేటప్పుడు కానీ లేకపోతే మనం ఏదైనా చేసేటప్పుడు కానీ ఒక్కసారి మనం ఎప్పుడైతే గురువుని ధ్యానించుకున్నామో, మీకు ఎందుకంటే మహాత్మా గాంధీ ఉన్నాడు అనుకోండి, ఆయన దేహాన్ని వదిలేసేటప్పుడు హే రామ్ అని చనిపోయాడు. అంటే ఆయన నిత్యం రాముణ్ణి ధ్యానిస్తున్నాడు కనుక అతను కాకి అని మాత్రం రైఫిల్ పెట్టి కాల్ చేసినా సరే హే రామ్ అని చనిపోయాడు. అందుకే మనం నిత్యం కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలి. భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఎందుకంటే మాస్టర్ సివి గారు కూడా కృష్ణుడి యొక్క భక్తులే కదా ముందు. ఆ మన అదృష్టం కొలది ఇప్పుడు వచ్చి మనకి గురువుగా వచ్చి మనకి ఇవన్నీ చెప్పారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అంతటి వాడే సాందీపుని దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఇంతెందుకు మన శ్రీరాముడు ఉన్నాడు అనుకోండి, రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు మొత్తం అంతా కూడా ఓడిపోయి ఇంకా జీవితం అయిపోయింది, ఇంక నేను ఓడించలేనని స్టేజ్కి వచ్చాడు రాముడు. రావణాసురుడే ఎక్కువ బాణాలు వేసేస్తున్నాడు, ఒళ్ళంతా గాయాలు అయిపోయినాయి, రక్తసిక్తం అయిపోయింది. మీరు రామాయణం భారతీ కుమార్ గారు చెప్పిన ఆ రామాయణం కానీ విన్నారనుకోండి, మీకు అందులో ఉన్నది మన దాంట్లో. ఆ రక్తసిక్తం అయిపోయి ఇంకా అయిపోయింది, ఇంకా ఇలా అయిపోయిందంటే అప్పుడు అగస్త్య మహర్షి వచ్చాడట. వచ్చి ఆదిత్య హృదయం చదవయ్యా, ఆదిత్య హృదయం చదివిన తర్వాత అప్పుడు నువ్వు యుద్ధం చేయి, అప్పుడు నీకు విజయం కలుగుతుందని చెప్పాడు. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం అని అంటది అందులో. అంటే మనకున్న శత్రువులందరూ కూడా వినాశనం అయిపోతారట ఆదిత్య హృదయం చదివితే. మనకి జ్ఞానాన్ని, తర్వాత ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడిని ఆ సూర్య భగవానుడి కంటే పైనుండి అతను ఆదిత్యుడు. ఆ ఆదిత్య హృదయం చదివిన తర్వాతే రాముడు రావణాసురుడిని జయించగలిగాడు. అంటే మనలో ఉన్న అసుర శక్తులు నశించాలంటే మనకు మన గురువులు మన పెద్దలు ఇచ్చింది. అందుకే మన మాస్టర్ గారి యొక్క పూజా విధానం యొక్క పుస్తకాన్ని చూసి ఆ ఆయన గరి గరివిడి గరివిడిలో ఆయన కృష్ణయ్య గారు అని చెప్పి చెప్పారు, అయ్యా మీ యొక్క గురువు గారు మీ ఈకే గారు ఇచ్చిన అని సామాన్యం కాదా పుస్తకం అది, ఆయన అన్ని వేదాల్లోంచి తీసి అందులో ఉన్న మంచి మంచి ఋగ్వేదంలో నుంచి ఏంటి, యజుర్వేదంలో ఏంటి, సామవేదంలో నుంచి ఏంటి, అథర్వణ వేదంలో నుంచి ఏంటి అనే మంత్రాలన్నీ తీసి పూజా విధానం అనే పుస్తకం తయారు చేశారు. ఆ పుస్తకం చాలా హయ్యెస్ట్ టాప్ అని చెప్పారు. తర్వాత ఆయన మనం అక్కడ రామాలయం కట్టించేటప్పుడు కొంతమంది వచ్చినట్టున్నారు లట్లపల్లికి, రామాలయం కట్టించినప్పుడు ఆయన చెప్పారు, వాళ్ళ వాళ్ళ శిష్యులతో చెప్పారు వాళ్ళందరితోటి, ఒరే బాబు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, వాళ్ళందరూ ఈకే గారి శిష్యులు, వాళ్ళకి అన్ని మంత్రాలు వచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు చదివేశారు కనుక అని చెప్పాడు. అంటే మనకేదో వచ్చు అనుకున్నాం, దాన్ని బట్టి మనం ఎంత నేర్చుకున్నామో మనం ఆలోచించాలి. అంటే బయట మనకి చాలా మంచి పేరు ఉన్నది. అంటే వాళ్ళ గురువులైనా సరే అమ్మో ఈకే గారి శిష్యులు అంటే వీళ్ళకి చాలా వచ్చు సుమా అనుకుంటారు. అందుకే మనం ఏంటంటే ఇప్పుడు అందరూ ఏంటంటున్నారంటే వేదాలు చదవమంటున్నారమ్మా. అంటే పురుష సూక్తం, స్త్రీ సూక్తం, ఆదిత్య హృదయం ఈ రోజు కూడా ఒకసారి చదవంటారు అబ్బాయిలు, మీలో చాలా మార్పులు వచ్చేస్తాయంటున్నారు. అంటే చదవడం వల్ల ఏంటంటే ఆ యొక్క శబ్దాలని ఉచ్చరించడం వల్ల, అందులో నిబిడీకృతమైన మంత్రాల వల్ల, ఆ సౌండ్స్ వల్ల మనలో కొన్ని చేంజెస్ వచ్చేస్తాయి. మనలోనే కాదట, మన చుట్టుపక్కల కూడా కొన్ని మార్పులు వచ్చేస్తాయి. అలాగే ఎవరైతే పన్నెండు సంవత్సరాలు చేస్తారో, అంటే మాస్టర్ ఈకే గారు చెప్పినట్టుగా ఆయన ఇచ్చిన పుస్తకాలు చదువుకుని ఆయన చెప్పినట్టుగా ఎవరైతే పన్నెండు సంవత్సరాలు చేస్తారో ఆయన మీడియం కింద తీసుకుంటారట. మారుతి కుమార్ గారు ఒకసారి బెంగళూరు వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, మే కాడేలో he may call, may call అంటే he may call, అతను ఆయన ఎప్పుడైనా మనల్ని పిలవచ్చట. పిలవడం అంటే సివివి గారు మనల్ని ఒక ఆయన యొక్క డిసైపుల్ కింద తీసుకుంటారు, ఒక మీడియం కింద తీసుకుంటారు. ఒకసారి ఒకసారి ఆయన కానీ మీడియం కింద కానీ మనల్ని స్వీకరించారు అంటే ఆ రోజు నుంచి మీ చుట్టూ ఒక కాంతి వలయం ఏర్పడిపోద్ది చుట్టూ. అంటే మీతో మాట్లాడిన వాళ్ళమ్మ ఇతనితో మాట్లాడితే కొంచెం హాయిగా ఉందిరా బాబు అనుకుంటారు. మీరు సంకల్పిస్తే పనులు అయిపోతుంటాయి. మీకు బాగుంటుందంటే బాగుంటారు వాళ్ళు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా ఇన్ని సంవత్సరాలు ప్రే చేశారు కానీ మీ అందరూ చాలా తక్కువ అని ఎప్పుడూ అనుకోకండి. మీరు కూడా మాస్టర్ గారి యొక్క సమానమైన శక్తి కలవాళ్ళే. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం మనం ప్రయోగించక, కావాలంటే ప్రయోగించి చూడండి. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కష్టం చెప్పుకున్నప్పుడు వాళ్ళు బాగుండాలి అని కానీ మీరు మనస్ఫూర్తిగా ఒక మాస్టర్ గారి ప్రేయర్లో కానీ వాళ్ళ గురించి కానీ నమస్కరిస్తే ఖచ్చితంగా బాగుంటుంది.
ఎందుకంటే మన గురించి మనం ప్రేయర్ చేస్తే ఆయన ఆయన మనల్ని సేవ్ చేస్తాడో లేదో నాకు తెలియదు కానండి, ఇతరుల గురించి మాత్రం కానీ మనం ప్రేయర్ చేసామంటే ఆయన రెక్టిఫై చేసేస్తాం. ఎందుకంటే మనం నిస్వార్థంగా చేస్తున్నాం, అదే సర్వీస్. తర్వాత నెక్స్ట్ మైనంపాటి దీని గురించి మనం ఇందాక మాట్లాడుకున్నాం కదండి, మైనంపాటి ఎంఎన్ గారు, ఆయన కూడా మహానుభావుడు. చెప్పాను కదా ఇందాక ఈ కోర్సులు అవి ఇవ్వమని, అప్పుడు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఆయన కోర్సులు ఆపేశారట. అమ్మో.